తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Governor Tamilisai గారు పత్రికా సమావేశం ఇంతకుముందే జరిపారు. దానిలో అనేక వివాదాంశాలను తిరిగి రేకెత్తడం ద్వారా ఆమె governor కాదు బీజేపీ నాయకురాలని చెప్పి రుజువు చేసుకుంది. ముఖ్యంగా ఏమంది, ఇది ప్రగతి భవన్ కాదు రాజ్భవన్. మేమేమంటున్నామంటే అది రాజ్భవన్ కాదు బిజెపి భవన్ అని మేము అంటున్నాం. మీకు సంబంధించినటువంటి బిల్లుల పైన మేము ఎంతకాలమైనా సరే దానికి టైం లిమిట్ లేదు, మేము ఆపుతాము, లేకపోతే మేము సుప్రీము అంటే, సుప్రీం అంటే ప్రజాస్వామ్యంలో మీరు అందరికంటే సుప్రీమేం కాదు. మీరు నిన్న తమిళనాడులో అదే మాట చెప్పారు, మంత్రులు నా దగ్గర రప్పించుకుంటాను, మా మంత్రులు నేను అంత పవర్ఫుల్. అదే పద్ధతుల్లో తెలుగు మూలాలు కలిగినటువంటి వాళ్ళు ఇవాళ తమిళ్ మాట్లాడుతూ పెత్తనాలు చేస్తున్నారు. అంటే అన్ని వివాదాలే. తెలుగు మీరు ఉన్నదే తెలుగు రాష్ట్ర governor, అదేవిధంగా తమిళ మూలాలు ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ కాంట్రవర్సీస్ క్రియేట్ చేస్తున్నారు. ప్రగతి భవన, రాజ్భవన్ ఇవన్నీ మీకు అవసరం లేదు. మీ డ్యూటీ మీకు వచ్చినటువంటి బిల్లుల్ని అధ్యయనం చేయండి. ఆ అధ్యయనం చేసి దాని ప్రకారంగా దానిలో ఏమన్నా మీ సూచనలు ఉంటే లేకపోతే అభ్యంతరాలు ఉంటే మళ్ళా పేపర్ మీద పెట్టండి, దాన్ని వెనక్కి పంపించండి. పంపించిన తర్వాత కూడా తిరిగి వాళ్ళ ప్రెరోగేటివ్, ఇది రాష్ట్ర గవర్నమెంట్స్కి సంబంధించినటువంటి విశేష అధికారం అది. వాళ్ళు తిరిగి పంపించారనుకోండి, తిరిగి పంపించినప్పుడు ఖచ్చితంగా దాన్ని మీరు తప్పనిసరి పరిస్థితుల్లో దానికి మీ అసెంట్ ఇచ్చి వెనక్కి పంపించాలి. ఇది constitutional duty of the governor. అందువలన ఇటువంటి పద్ధతుల్లో మీరు అవమానపరిచే పద్ధతుల్లో, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసే పద్ధతుల్లో, చిన్న స్టూడెంట్స్ వచ్చి నా ముందు ఎందుకు ధర్నా చేయాలి, ప్రగతి భవన్ ఇవన్నీ మీరెవరు చెప్పడానికి? స్టూడెంట్స్ వాళ్ళ ఇబ్బంది ఉన్నప్పుడు ప్రగతి భవన్ ముందు చేస్తారు, అవసరం అనుకుంటే రాజ్భవన్ ముందు చేస్తారు, పార్లమెంట్ ముందు కూడా చేస్తారు. ఇది మనకు ఉన్నటువంటి డెమోక్రటికల్లీ ఉన్నటువంటి రైట్. అందువలన మీకు సంబంధం లేని విషయాల జోలికి వెళ్ళొద్దు. మీరు ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి బిల్లుల్ని మీరు అధ్యయనం చేయండి, తిరిగి పంపించండి. మీకు అభ్యంతరాలు ఉంటే వాళ్ళే రావాలి, మంత్రులే రావాలని ఇదంతా మీ ఆరగెన్స్ తెలియజేస్తూ ఉంది. అందువలన మీరు పద్ధతి మార్చుకోవాలి. రెండోది, మేము డిమాండ్ చేస్తున్నాం మొదటి నుంచి కూడా, ఈ governor వ్యవస్థ అనేది బ్రిటిష్ కాలం నాటి నుంచి మన పైన ఉన్నటువంటి పెద్ద అవశేషం అది. ఆ అవశేషం ఉంటే ఎలక్టెడ్ ప్రభుత్వాలు నడవలేవు. ఇవాళ governor వాళ్ళ పాత్ర కూడా మర్చిపోయి ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తున్నారు. ఈ పద్ధతిలో ఉన్నటువంటి వ్యవస్థను కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.